ఎడతెరిపి లేని వర్షాలు ఉమ్మడి కరీంనగర్ జిల్లాను వణికిస్తున్నాయి. మరో 2-3 రోజుల పాటు భారీ వర్షాలు ఉండవచ్చని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ప్రతి వర్షాకాలంలో విద్యార్థులు భయంతో వణికిపోతున్నారు. మరీ ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లల పరిస్థితి దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టు తయారైంది. శిథిలమైపోతున్న భవనాల్లోనే తరగతులు నిర్వహిస్తున్నారు. ఏటేటా పెచ్చులూడుతూ ప్రమాదకరంగా తయారైనా వాటికి మరమ్మతులు చేయించిన దాఖలాలు లేవు. కొన్నిసార్లు ఊడిన పెచ్చులు పిల్లలపై పడి గాయాలయ్యాయి. అయినా ప్రభుత్వం పాఠశాలలకు నూతన భవనాలు నిర్మించడం లేదు. karimnagar జిల్లా కేంద్రం నడిబొడ్డున ఉన్న ఓల్డ్ high school కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. దాదాపు ప్రతి తరగతి గదిలో పైకప్పు పెచ్చులూడిపోయాయి. ఒక గదిలో పెచ్చులూడితే మరో గదిలోకి విద్యార్థులు మారిపోతున్నారు. పాఠశాలలో ఉన్న 8 గదుల పరిస్థితి ఇలాగే తయారైంది. కాలు, చెయ్యిపై పెచ్చులు పడి గాయాలయ్యాయి. పొరపాటున ఆ పెచ్చులు తలపై పడితే ప్రాణాలే పోయే ప్రమాదం ఉంది.
రావాలంటే బాగా భయం అవుతుంది. వర్షం కురిసినప్పుడు క్లాస్ బయట ఉంటున్నాం. చలి వస్తుంది. క్లాస్లో కూర్చున్నామంటే పైనుంచి బిచ్చలు పడుతున్నాయి. భయం అవుతుంది క్లాస్కి రావాలంటే.
అంతా క్రాక్స్ వస్తున్నాయి. వాన పడ్డప్పుడు భయం అవుతుంది. ఈ స్విచ్ బోర్డుల మీద రౌతులు గిట్ల పడుతున్నాయి. వాన పడ్డప్పుడు ఊడుస్తున్నాయి అంతా.
కార్ఖానా గడ్డలో కూడా 500కు పైగా విద్యార్థులున్నారు. ఇక్కడ కూడా వర్షం వస్తే నీరంతా తరగతి గదుల్లోకి వచ్చేస్తుంది. 4 గదులు కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో ఉండటంతో ఒకే గదిలో పాఠాలు బోధిస్తున్నారు. అలాగే జ్యోతినగర్లోని స్కూల్లో కూడా 2 గదులు అధ్వాన్నంగా ఉన్నాయి. పద్మానగర్, రామ్నగర్ పాఠశాలల్లో వర్షం వస్తే ఇటు స్టూడెంట్స్ అటు టీచర్స్ అందరూ భయం భయంగానే గడుపుతున్నారు. ఎప్పుడు పెచ్చులూడి మీద పడతాయనే భయంతో విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెట్టలేకపోతున్నారు.
వర్షాకాలంలో ఇక భయాన్ని చేతిలో పట్టుకొని బ్రతకటమే అవుతుంది, పిల్లలు కానీ మేము కానీ. ఇక చెప్పాలంటే డిస్టర్బెన్స్ అవుతుంది. ఓ పక్క వర్షం చల్లు కుడుతూ ఉంటుంది, పైనుంచి బిచ్చలు పడుతూ ఉంటాయి. ఇది 100 సంవత్సరాల క్రితం బిల్డింగు. ఇది ఎప్పుడు ఏం జరిగేది అనేటువంటిది ఇక చెప్పడం కష్టంగా ఉన్నది. గవర్నమెంట్ వాళ్ళ ప్రభుత్వాన్ని కూడా చాలాసార్లు దృష్టికి తీసుకుపోవడం జరిగింది, కానీ దీని మీద స్పందన లేదు. పిల్లలు అయితే చాలామంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇది కొద్దిగా అసౌకర్యంగానే ఉంది. దీన్ని మరి తక్షణమే ఏమన్నా గవర్నమెంట్ స్పందించి చర్యలు తీసుకుంటే పిల్లల భవిష్యత్తు కన్నా ఉపయోగపడుతుంది.
పాఠశాల ఆవరణలో వర్షపు నీరు ఎక్కువ రోజుల పాటు నిలిచిపోతుంది. జిల్లా కేంద్రంలోని స్కూల్స్ పరిస్థితి ఇలా ఉంటే ఇక గ్రామీణ ప్రాంతాల్లోని ప్రభుత్వ పాఠశాలల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పాత భవనాల స్థానంలో కొత్త భవనాలు నిర్మించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.